నమస్తే, welcome to three T T V.
ఎగిరించినాక పాట పాడుతుంది కదా.
ముందు జే జే వస్తే
ముందు జయ జయ తెలంగాణ అయిపోయింది.
అధినాయక జయ హే భారత భాగ్య విధాత, పంజాబ సింధు గుజరాత మరాఠ ద్రావిడ ఉత్కల వంగా, వింధ్య హిమాచల యమునా గంగా ఉచ్చల జలధి తరంగా, తవ శుభ నామే గాహే తవ శుభ ఆశిష మాహే గాహే తవ జయ గాథా. జనగణ మంగళదాయక జయ హే భారత భాగ్య.
ఉచ్చల జలసిత తవ శుభ నామే జాహే తవ శుభ ఆశిష జాహే తవ జయ.
అర్థం విశ్రాం.
సందర్భంగా వివిధ ప్రజాప్రతినిధులు మరియు మరియు పత్రికా విలేకరులు, గ్రామ ప్రజలు మరియు రాష్ట్ర మన సిబ్బంది అందరికీ నా యొక్క నమస్కారము. ఈరోజు రాష్ట్రం ఏర్పడిన జూన్ ప్రతి సంవత్సరము జూన్ రెండు తారీఖున రాష్ట్ర అవతరణ దినోత్సవం జరుపుకుంటాము. ఇది భారతదేశంలో ఇరవై తొమ్మిదవ రాష్ట్రంగా ఏర్పడింది. అది ఆంధ్రప్రదేశ్ భాగం నుండి విడదీయన రోజు ఈరోజు. కాబట్టి ఈ సమావేశంకు వచ్చేసిన అందరికీ నా యొక్క నమస్కారము.
ఉండాలని చెప్పేసి మార్పులు చేస్తూ ఆనాటి నుంచి మొన్నటి వరకు నైన్టీన్ టూ థౌజండ్ ఫోర్టీన్ వరకు రెండు మూడు ఉద్యమాలు చేసుకుంటూ మనం సపరేట్ అయిపోతే మనకు కూడా బాగోగులు బాగుంటాయి, పరిపాలన బాగుంటుంది, అభివృద్ధిలో బాగుంటుందని చెప్పేసి మేమందరం ఆ దశలో ఉద్యమంలో అంతా మన కళ్ళతో చూసిన బాధలు, అరుపులు, మన తెలంగాణ రాష్ట్రం కోసం చాలామంది మనలో ప్రాణత్యాగాలు చేసిన విషయాలు కూడా మనం చూసినాం. కాబట్టి ఏది ఏమైనప్పటికీ కూడా ప్రభుత్వంలో ప్రజలు భాగస్తులు, రాజ్యం సంక్షేమం, ప్రజలు భూభాగం అనేది ఒక సం ఒక రాజ్యం ఉండేటప్పటికి ఇవన్నీ నాలుగైదు అంశాలు ఉంటాయి. కాబట్టి వీటిలో ఏ ఒక్కటి వెనుకబడి చేసినా కూడా అది ప్రజల యొక్క సంక్షేమానికి అడ్డంకి ఏర్పడుతుందని చెప్పేసి రాష్ట్రాలు ఏర్పడ్డాయి. అందులో మన తెలంగాణ రాష్ట్రం ఏర్పడింది కాబట్టి మనందరం గర్వంగా ఫీల్ అవుతున్నాం. నిజంగా చెప్పాలంటే టూ థౌజండ్ ఫోర్టీన్కు ముందు ఉన్న మనలో ఉన్న ఆతృత, మనలో ఉన్న ఒక చిన్న మెలకువ బాధలో ఉండేది. ఫోర్టీన్ తర్వాత ఉంటే ఎంత హ్యాపీగా ఉంటున్నాం అనేది మనం కూడా అందరం గమనించాలి. కాబట్టి మనం అందరం ప్రభుత్వంలో పోలీస్ శాఖలు ఉన్నాం, చిన్న ఒడిదుడుకులు ఉంటాయి, ఇరవై నాలుగు గంటలు పనిచేయాల్సి వస్తుంది. కాబట్టి మన అందరం మనం సాధ్యమైనంత వరకు అందరం కలిసికట్టుగా పనిచేస్తూ ప్రభుత్వానికి ప్రజలకు సేవ చేస్తూ మనం మంచి పేరు తెచ్చుకోవాలని చెప్పి కోరుకుంటూ ఇంతటితో.